లేకుండా, మనమంటే లెక్క లేకుండా మాట్లాడుతూ ఉంటే మన హృదయం ఎంతో బాధపడుతుంది కదా. వారు అలా మాట్లాడడానికి కారణం మన స్థితిగతులే కావచ్చు, మన యొక్క అనారోగ్య పరిస్థితులే కావచ్చు, మన అజ్ఞానమే కావచ్చు, మన ఆర్థిక పరమైన ఇబ్బందులే కావచ్చు. కారణాలు ఏమైనా ఈ లోకంలో చాలామంది మనల్ని నిర్లక్ష్యం చేసేవారు, మనల్ని లక్ష్య పెట్టకుండా మనల్ని ఎన్నికలేని వారుగా చూసేవారు చాలామంది ఉంటారు. అయితే మన స్థితిగతులు ఏమైనను, మనకు చదువు లేకపోయినను, ఆస్తి ఐశ్వర్యము లేకపోయినను, మనము దీన మనస్సు కలిగి, దయగలిగిన మనస్సు కలిగి, తగ్గింపు జీవితం కలిగి, సమాధానము కలిగి జీవించినట్లయితే దేవుడు మనల్ని లక్ష్య పెట్టేవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు ఈ లోకంలో మనల్ని లక్ష్య పెట్టకపోయినా మనము దీన మనస్సు కలిగిన వారమైతే దేవుడు మనల్ని లక్ష్య